Please, oh my God. I should've cut you off. I knew something was wrong. I shouldn't have to call you back, 'cause now you're mad and you think I dropped the ball. That's a bridge I had to cross. Not my fault, that's your
Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel SusiNag Telugu vlogs. Before వీడియోలో ఆర్కే బీచ్ దగ్గర ఉన్న గరుడ ఆయుధ రామ మందిరం చూపించాను కదా. ఇక లాస్ట్ డే సమ్మర్ హాలిడేస్ అన్నీ అయిపోయినాయి. ఇక నెక్స్ట్ డేనే విజయవాడ ప్రయాణం. మా చెల్లి వెళ్ళేలోగా వాళ్ళ ఇంటికి రమ్మని చాలాసార్లు ఫోన్ చేసింది. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి మరీ మమ్మల్ని పికప్ చేసుకుంది. మా చెల్లి అంటే మా వెంకటి వదిన వాళ్ళ డాటర్ తను. వాళ్ళ హస్బెండ్ అయితే వైజాగ్ స్టీల్ ప్లాంట్లో జాబ్ చేస్తారు. వాళ్ళ ఇంటికి వెళ్ళేలోగైతే మా చెల్లి స్టీల్ ప్లాంట్లో ఉన్న టెంపుల్స్ ఇంకా అక్కడ సెక్టార్స్ గురించి అన్ని విషయాలు చెప్తూ తీసుకెళ్ళింది. అయితే మీకోసం వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి అయితే నేను చెప్పబోతున్నాను. వైజాగ్ స్టీల్ ప్లాంట్ అండి, ఇది వైజాగ్కి ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇది భారతదేశంలోనే అత్యాధునికమైన ప్రభుత్వ రంగ ఉక్కు కర్మాగారంలో ఒకటి. ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ అండి జర్మనీ వాళ్ళు ఇంకా సోవియట్ రష్యా సాంకేతిక సహకారంతో నిర్మించబడింది. ఇదైతే నైన్టీన్ సెవెంటీ వన్ జనవరి ట్వంటీన అప్పటి ప్రధానమంత్రి అయిన ఇందిరాగాంధీ గారిచే శంకుస్థాపన చేయబడింది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో తెలుగు ప్రజలు ఉద్యమం చేసిన తర్వాత ముప్పై రెండు మంది ప్రాణత్యాగం చేసి సంపాదించుకున్నదే ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్. ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్లోనే నైన్టీన్ ఎయిటీ టూలో ఆర్ఐఎన్ఎల్ స్థాపించబడింది. ఆర్ఐఎన్ఎల్ అంటే ఏంటంటే రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్. ఇది వైజాగ్ స్టీల్ ప్లాంట్ యొక్క కార్పొరేట్ సంస్థ. ఈ ఆర్ఐఎన్ఎల్ ఒక నవరత్న ప్రభుత్వ సంస్థ. ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్లో సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ టన్నులు ఉక్కు ఉత్పత్తి చేస్తారట. అంత సామర్థ్యం కలిగింది ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్. అయితే ప్రస్తుత పరిస్థితి గురించి కూడా మీకు చెప్తున్నాను. ప్రస్తుతం అయితే విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణం చేద్దామని అనుకుంటున్నారు. అయితే దానికి వ్యతిరేకంగా కార్మిక సంఘాలు ఎన్నో ఆందోళన చేస్తున్నాయి. ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకూడదని, ఆంధ్రుల హక్కుగా నిలవాలని ప్రజలు కోరుకుంటున్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఆర్చ్ దగ్గర నుంచి లోపలికి వెళ్తే ఉందండి చాలా చాలా ప్లేస్. అసలు మా కొండపల్లిలో ఒక రెండు ఊర్లు కలిపితే ఎంత ప్లేస్ ఉంటుందో అంత ప్లేస్ ఉంది లోపల. నిజంగా చాలా కన్ఫ్యూజ్ అవుతాము. అక్కడ ఎంప్లాయీస్ క్వార్టర్స్ అని, టెంపుల్స్ అని, ఇంకా స్కూల్స్ అని ఇంకా చాలా చాలా ఉన్నాయి. అయితే మా చెల్లి అయితే ఫస్ట్ టెంపుల్స్ దగ్గరికి తీసుకెళ్ళింది. ఇదిగోండి, ఇదే వెంకటేశ్వర స్వామి టెంపుల్. మేము అమ్మ వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరింది సెవెన్ థర్టీ అలా టైం అయిపోయింది. అప్పటికే చాలా టైం అయిపోయింది కదా. ఇంకా అందుకే కొన్ని టెంపుల్సే చూడగలిగాము, కానీ అన్ని టెంపుల్స్ అండి చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మా చెల్లి మౌని అయితే చాలా ఓపికగా తీసుకెళ్ళింది అన్ని టెంపుల్స్కి కూడా. ఇంటికి వెళ్ళిపోదామే అంటే లేదక్క చాలా బాగుంటాయి అన్నీ చూడండి అని పాపం చాలా ఓపికగా అన్నీ తిప్పి మాకు అన్నీ చూపించింది. నిజంగా అండి అన్ని టెంపుల్స్ కూడా చాలా బాగున్నాయి. నిజంగా చూడకపోయి ఉంటే మిస్ అయ్యేవాళ్ళం. ఇదిగోండి, ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్. రోజు చాలా బాగా పూజలు జరుగుతాయట. శనివారం రోజు అయితే ఇంకా ఘనంగా పూజలు జరుగుతాయట. టెంపుల్లో దర్శనం చాలా చాలా బాగా జరిగింది. తర్వాత కాస్త దూరం వెళ్ళిన తర్వాత ఇక్కడ పూరి జగన్నాథ్ టెంపుల్ అండి. ఇదిగోండి ఇక్కడ స్కూల్ కనిపిస్తుంది కదా, స్కూల్ ఎదురుగానే పూరి జగన్నాథ్ టెంపుల్ ఉంది. చాలా చాలా బాగుందండి. మా పెద్దక్క వాళ్ళు రీసెంట్ గానే పూరి జగన్నాథ్ టెంపుల్కి వెళ్ళారు. అప్పుడే నేను మా వారు అనుకున్నాం మనం ఎప్పుడు వెళ్తామో అనేసి. అసలు అనుకోకుండా ఈ విధంగా మా మౌని ద్వారా మేము కూడా పూరి జగన్నాథ్ టెంపుల్కి వచ్చాము. అచ్చం ఒరిస్సాలోని పూరి జగన్నాథ్ టెంపుల్ ఏ విధంగా ఉందో అచ్చం అలాగే ఉందండి. చాలా చాలా బాగుంది. ఆ టెంపుల్ కన్స్ట్రక్షన్ ఇంకా పీస్ఫుల్ గా గ్రీనరీగా చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఇదిగోండి ఇదే టెంపుల్.
వీళ్ళ అమ్మగారు వెళ్ళారు జగన్నాథ స్వామి గుడికి అంటే, అయితే మేము మీరు వెళ్ళారా అంటే మేము వెళ్ళాం వెళ్ళాలండి, ఈసారి వచ్చినప్పుడు ఈసారి వచ్చినప్పుడు ట్రై చేద్దామని అన్నా. చూసారా, భగవంతుడు సాయంత్రానికే పూరి జగన్నాథ
పూరి ఆ పొద్దున్నే అనుకున్నాం. ఇందాకే చెప్పాను కదా, యాక్చువల్గా మేము ఆ మార్నింగే అనుకున్నాం పూరి జగన్నాథ్ టెంపుల్కి మేము ఎప్పుడు వెళ్తామో అని. మరి ఆ జగన్నాథుడు మా మనసులో కోరిక విన్నాడేమో. సుభద్రాదేవి, బలరాముడు, జగన్నాథుని దర్శనాలు అయితే చక్కగా జరిగాయి. చాలా చాలా బాగుంది టెంపుల్.
భలే ఉంది టెంపుల్,
పదండి.
బాగుంది.
టెంపుల్ చాలా బాగుందంటే మౌని అదే అంటుంది, బాబా టెంపుల్ కూడా చాలా బాగుంటుంది అక్క వెళదాము అనేసి. నిజంగా అండి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి టెంపుల్స్ అన్నీ కూడా. బాబా గుడి కూడా కొంచెం దూరము వెళ్ళిన తర్వాత అక్కడ బాబా టెంపుల్ ఉంది, అది కూడా అండి చూపిస్తాను, చాలా బాగుంది. మేము వెళ్ళడమే చాలా లేట్ అయిపోయింది, అప్పటికే చాలా నైట్ అయిపోయింది కదా, టెంపుల్స్ అన్ని మూసేస్తారేమో అనుకున్నాం కానీ ఆ దేవుని దయ వల్ల అన్ని టెంపుల్స్ తెరిసే ఉన్నాయి, అన్ని దర్శనాలు చక్కగా జరిగాయి. టెంపుల్స్ అన్నీ అండి చాలా బాగున్నాయి, ప్రశాంతమైన వాతావరణం ఉంది. చూడండి పూరి జగన్నాథుడు కనిపిస్తున్నాడా, మీరు దర్శనం చేసుకోండి. చాలా చాలా బాగుంది టెంపుల్. అచ్చం ఒరిస్సాలోని పూరి జగన్నాథ్ టెంపుల్ ఏ విధంగా ఉందో అలాగే కన్స్ట్రక్షన్ చేశారు ఇక్కడ కూడా. టెంపుల్స్ అన్నీ అండి ఒక్కొక్కటి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా లాంగ్లో ఉంది. కార్లో కాబట్టి స్పీడ్గానే వెళ్ళిపోయాం, కానీ అదే నడుచుకుని వెళ్ళాలంటే కనుక చాలా టైమే పట్టేది. మౌని అయితే మమ్మల్ని బాగానే అన్ని టెంపుల్స్ తీసుకెళ్ళింది, ఓపిక్గా తిప్పింది పాపం. ఈ Vizag steel plant ఏరియాలో quaters ఇంకా temples, స్కూల్సే కాదండి, ఎన్నో ఫంక్షన్ హాల్స్, రెస్టారెంట్స్ అలా చాలా చాలా ఉన్నాయట. చాలా చాలా పెద్ద ప్లేస్ అండి, అసలు తిరగాలే కానీ వన్ వీక్ అయినా సరిపోదేమో, అంత పెద్ద ప్లేస్ ఉంది. మేం కారులో ఒక టెంపుల్ నుంచి ఒక టెంపుల్కి వెళ్ళడానికి ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా పట్టేసింది. మార్నింగ్ అయితే ఇంకా క్లారిటీగా కనిపించేది, ఇక మాకు టైం లేదు కదా, ఇక నైట్ వెళ్ళవలసి వచ్చింది. అందుకే మీకు నేను చూసిందే మీకు చూపిస్తున్నాను.
ఉంది అలాగే టెన్ సెక్టార్స్ లోనే ఉన్నది
ఒక మొక్క ఉంటుంది అంతే.
ఫంక్షన్ హాల్స్.
పెద్ద పెద్ద హాల్సే అసలు.
పడిపోతుంది, నువ్వు పట్టుకో.
ఇగో ఇది ఫంక్షన్ హాల్.
హ్మ్. హుహు.
నువ్వు అడిగావు కదా లోపల రెస్టారెంట్స్ షాపింగ్ మాల్స్ ఉండవని, ఆ ముందున ఉన్నది కాంప్లెక్స్.
ఆ! ఆ! ఆ!
I mean అదే shopping mall, sweet shop, restaurant అన్ని అక్కడ ఉంటాయి.
కొంచెం హ్మ్. హ్మ్.
అన్నీ లోపలే ఉన్నాయండి. రెస్టారెంట్స్, ఫంక్షన్ హాల్స్, ఇంకా షాపింగ్ మాల్స్, స్వీట్ షాప్స్ అన్ని రకాలు లోపలే ఉన్నాయి. నిజంగా లోపల ఉన్న క్వార్టర్స్లో ఉన్న వాళ్ళకి బయటకు వెళ్ళాల్సిన అవసరమే లేదు. పిల్లల ఎడ్యుకేషన్ కానీ అన్ని రకాలుగా కూడా లోపలే ఉంటాయి. ఇదిగోండి, ఇదే బాబా టెంపుల్. లైటింగ్స్తో భలే డెకరేషన్ చేశారు కదా. పక్కనే అయితే ఫంక్షన్ హాల్ కూడా ఉంది. పక్కన ఏదో మ్యారేజ్ సమ్ జరుగుతూ ఉంది, ఆ డెకరేషన్ కూడా చూసాము. ఇదిగోండి బాబా టెంపుల్ లోపలికి అయితే వచ్చాము. టెంపుల్ అయితే అండి చాలా విశాలంగా చాలా అందంగా ఉంది. ఇదిగోండి టెంపుల్లో బాబా విగ్రహం అయితే ఈ విధంగా ఉంటుంది. మేము వెళ్ళేటప్పటికి ధూపహారతి ఇస్తూ ఉన్నారు. చాలా బాగా దర్శనం అయ్యింది. చాలా పీస్ఫుల్గా ఉంది. చాలా మంది వచ్చి చక్కగా బాబాను దర్శించుకుంటూ ఉంటారట. ఇదైతే కాళీమాత టెంపుల్. ఇదిగోండి కాళీమాత అమ్మవారు ఈ విధంగా ఉంటారు. అయితే మేము ఈ టెంపుల్కి అయితే వెళ్ళడం అవ్వలేదు, అప్పటికే చాలా చాలా లేట్ అయిపోయింది. ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయటండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని అన్ని దేవుళ్ళ టెంపుల్స్ ఉన్నాయట. ఇంకా స్కూల్స్ కూడా అండి చాలా ఉన్నాయట. ఇదిగోండి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అని, డిఏవి పబ్లిక్ స్కూల్ అని అలా చాలా స్కూల్స్ ఉన్నాయి. ఇంకా అక్కడ క్లబ్ హౌసెస్ అని, టెలిఫోన్ ఎక్స్చేంజ్ ఆఫీస్ అని చాలా ఉన్నాయండి. ఇక క్వార్టర్స్లో ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కడికి కూడా బయటికి వెళ్ళవసరం లేదు. హ్యాపీగా పిల్లలకి కానీ వాళ్ళ షాపింగ్ కానీ ఇక ఫంక్షన్స్ కానీ ఏవైనా కూడా చక్కగా చేసుకోవచ్చు. ఇక మేము అవన్నీ చూసుకొని మౌని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అక్కడ క్వార్టర్స్ ఏ విధంగా ఉన్నాయో కూడా చూపిస్తాను. అంతేకాదండి అక్కడ జాబ్ చేసే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ హ్యాపీగా అక్కడికి వెళ్ళి షటిల్ అని, టెన్నిస్ అని, వాలీబాల్ అని అన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో హ్యాపీగా ఆడుకోవచ్చట. స్విమ్మింగ్ అయితే ఓన్లీ మెంబర్స్కేనంట. ఇక క్వార్టర్స్ విషయానికి వస్తే సెక్టార్స్ కింద ఉంటాయట, ఏబిసిడి అన్నట్టుగా.
అన్ని బి ముందుకి, ఏ లోపలికి,
ఓకే.
హుహు.
డి కూడా ఇంకా లోపలికి.
హుహు.
మేము రోడ్ పాయింట్ లో తీసుకున్నాం కావాలని.
డి అంటే హై గ్రే హై అంట.
అవి
డి అంటే జిఎం,
హ్మ్. హ్మ్.
డైరెక్టర్ బంగ్లా ఉంటది. దాని తర్వాత అయితే
హుహు.
డైరెక్టర్స్ కి సపరేట్ బంగ్లా.
హ్మ్.
భారీ వృక్షాలు ఉన్నాయి చూడు, ఒక్కొక్కటి ఎంత ఉన్నాయో.
హుహు. ఎప్పటివో కదా!
ఎప్పుడు ఇది కాదు.
ఎప్పటివో కదా!
అప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రలో హక్కని మా చిన్నప్పుడు పుట్టిన కొత్తలో అప్పుడు మొదలెట్టారు స్ట్రైక్, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని నినాదం.
ఆ! హ్మ్. వచ్చేసామా?
అప్పుడు మొదలెడితే శాంక్షన్ అయింది ఒక ఐదు.
స్టీల్ ప్లాంట్లో జాబ్ చేసే వాళ్ళ కేటగిరీ బట్టి అయితే వాళ్ళకి క్వార్టర్స్ అలాట్ చేస్తారట. ఇదిగోండి మౌని వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఈ క్వార్టర్స్ చూస్తుంటే అచ్చము మా ఎన్టీటీపీఎస్ క్వార్టర్స్ లాగే అనిపించాయి. మౌనికాకి ఇద్దరు పిల్లలు, ఒక పాప బాబు. ఇక ఇద్దరు కూడా సమ్మర్ హాలిడేస్ కదండి, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అదే అండి మా వెంకటే వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇదిగోండి వెంకటే వదిన, ఇంకా మౌని వాళ్ళ అత్తయ్య గారు, వాళ్ళ మామ, అదే అండి సరస్వతి అత్తయ్య. మౌని వాళ్ళ బాబుది ఆల్బమ్ చూస్తూ ఉన్నాం. చూడండి బాబు పుట్టిన దగ్గర నుంచి ఫస్ట్ బర్త్డే వచ్చే వరకు కూడా చక్కగా అన్ని పిక్స్ కూడా జాగ్రత్తగా దాచుకున్నారు, చక్కగా ఆల్బమ్ చేసి పెట్టుకున్నారు. బాబు భలే క్యూట్ గా ఉన్నాడు కదా. ఇక మౌనిక వాళ్ళ హస్బెండ్ సురేంద్ర. బాబు ఫస్ట్ బర్త్డే అప్పుడు మా వారు అటెండ్ అయ్యారు. నాకైతే కుదరలేదు, అప్పుడు మా కౌశి చిన్నోడు కదా, అప్పుడు కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే వెళ్ళలేకపోయాను. పాప బర్త్డేకి అయితే నేను మా వారు వెళ్ళాము. కానీ ఆల్బమ్ అయితే వెంకటి వదిన వాళ్ళ ఇంట్లో ఉందట.
బా మౌనీజా చూసావా జడ అప్పుడు అది
అప్పుడు
ఆ, బాగుంది.
ఆల్బమ్స్ చూసిన తర్వాత ఇక మా వారు వాళ్ళు అయితే ఐపీఎల్ మ్యాచెస్ అప్పుడు జరుగుతున్నాయి కదా, ఇక మ్యాచ్ పెట్టమని చెప్తే ఇక మౌని అయితే మ్యాచ్ పెట్టింది. ఇక నేనైతే మౌనితో మాట్లాడుతూ మొత్తం హౌస్ అంతా చూస్తున్నాను. మౌనిక కూడా క్రికెట్ మ్యాచ్ అంటే అంత ఇష్టం ఉండదట, ఇక నాకు కూడా అంత ఇష్టమేమి ఉండదులేండి. ఇక ఇద్దరం కలిసి మాట్లాడుకుంటూ మొత్తం హౌస్ అంతా చూస్తున్నాము. ఫస్ట్ ఒక హాల్ ఉంటుంది, ఇక సైడ్ అయితే డైనింగ్ హాల్ అండ్ కిచెన్. ఇక ఈ పక్కన అయితే ఒక మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. ఇక కొంచెం ముందుకు వెళ్తే చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్తే మొత్తం వాళ్ళ గార్డెన్ ఉంటుంది. వాళ్ళైతే గ్రౌండ్ ఫ్లోరు. భలే మొక్కలు వేసుకున్నారండి. మామిడి చెట్లు ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి. జాంకాయ అని, సపోటా అని, అన్ని రకాల ఫ్రూట్స్, ఇక ఫ్లవర్స్వి అన్నీ కూడా భలే ఉన్నాయి. కానీ చీకటిగా ఉందిగా తీయలేకపోయాను. నాకు మొక్కలంటే చాలా చాలా ఇష్టం కదా, ఇక చీకట్లో అయినా అవి చూడడానికి వెళ్ళాను. భలే ఉన్నాయండి.
చీకటి పడుతుంది.
మామిడికాయలన్నీ కూడా కింద పడిపోయి ఉన్నాయి. ఇక మామిడి చెట్టుకి అయితే ఇలాగా పిల్లలు ఊగడానికి చక్కగా కట్టుకున్నారట. చాలా పెద్ద గార్డెన్ ఉంది, చాలా ప్లాంట్స్ అయితే ఉన్నాయి వాళ్ళకి. కానీ గార్డెన్ మొత్తం చూసి ఇంట్లోకి వచ్చిన తర్వాత మౌని అదే అంది, అక్క పాములు కూడా ఉంటాయి చూసుకుని వెళ్ళాలి అనేసి అంది. అవునండి, పాములు అయితే వస్తూ ఉంటాయట. అయితే అంత పెద్ద పాములు కాదులేండి, చిన్న చిన్నవే వస్తూ ఉంటాయట. మరి మీకు భయం ఏదే అంటే మాకు అలవాటు అయిపోయింది అక్క అంటుంది. ఎందుకంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్లో మొత్తం కూడా ఎక్కువగా ట్రీస్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా, అందులోని వీళ్ళది గ్రౌండ్ ఫ్లోరు. అయితే చిన్న చిన్న పాములే అంటలేండి. ఇక తర్వాత అందరం కలిసి అయితే డిన్నర్ చేసాము. ఇక సురేంద్ర గారు రావడానికి కొంచెం ఇంకా లేట్ అవుతుంది అనేసరికి మీరు తినేయండి అక్క అని మా అందరికీ భోజనం పెట్టేసింది. ఇక డిన్నర్ అయితే అండి చాలా చాలా టేస్టీగా ఉంది, అచ్చం రెస్టారెంట్ స్టైల్లోనే చేసింది.
సూపరా అక్కదే సూపర్.
మా మౌనిజ ఎట్లా కాదన్నా వరల్డ్ క్లాస్ షెఫ్ అయిపోయింది.
ఫ్రైడ్ రైస్, చికెన్ కర్రీ, ఇక పన్నీర్ కర్రీ చేసింది. అయితే అప్పటికే మా టమ్మీ ఫుల్గా ఉంది. మళ్ళీ నెక్స్ట్ డే అయితే జర్నీ, అందుకే ముందే చెప్పేశాము ఎక్కువ తినలేమే అనేసి. కానీ ఆ టేస్ట్ చూసి అయితే పర్వాలేదండి, బాగానే తిన్నాము. ఇంకా అది అంటుంది ఏం తిన్నారు అక్క అసలు అన్నీ అలాగే ఉన్నాయని. కానీ అండి చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. కాకపోతే నెక్స్ట్ డే మళ్ళీ మాకు ప్రయాణం ఉంది కదా, అందుకే లైట్గానే తిన్నాము. ఇక మా డిన్నర్ కంప్లీట్ అయ్యేలోగా సురేంద్ర గారు అయితే డ్యూటీ నుంచి వచ్చేసారు. ఇక కాసేపు అందరం కలిసి మాట్లాడుకుని సరదాగా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. సురేంద్ర గారండి చాలా చాలా మంచివారు, చాలా చక్కగా మాట్లాడతారు. ఇక మా మౌని గురించి అయితే చెప్పవసరం లేదు, నన్నైతే సొంత అక్కలా చూసుకుంటూ చాలా ప్రేమగా మాట్లాడుతుంది. ఇద్దరు అండి చాలా చాలా మంచివాళ్ళు. అప్పటికే లెవెన్ అలా అయిపోయింది. ఇక వాళ్ళిద్దరూ కూడా మమ్మల్ని మా అమ్మగారి ఇంటి దగ్గర కార్లో డ్రాప్ చేశారు. పైకి రండి అనేసి ఇక మా అమ్మగారికి వాళ్ళిద్దరిని పరిచయం చేశాను. అమ్మతో కూడా వాళ్ళు కాసేపు మాట్లాడి వాళ్ళు మాకు హ్యాపీ జర్నీ అని చెప్పి వాళ్ళు ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయారు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మాకు విజయవాడ ప్రయాణం అయితే ఉందని చెప్పాను కదా. మార్నింగ్ ఏ ఫోర్ కల్లా ట్రైన్, ఇక త్రీ కల్లా మేము బయలుదేరిపోయాము.
బాయ్ చెప్పు అమ్మమ్మకి. Bye Kaushi, bye.
Bye mummy, bye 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 bye.
Train ఎక్కాక
నైటే అమ్మ ఆటో అయితే మాట్లాడేసింది, ఎందుకంటే మార్నింగే ఆటోలు దొరకవు కదా, ఇంకా వాళ్ళకి తెలిసిన ఆటో ఉంటే అది ఇంకా మాట్లాడింది. ఇక ఆటోకి అయితే మేము రైల్వే స్టేషన్కి వచ్చాము. పాప అమ్మ అయితే ఇక మార్నింగే లెగిసి ఇక మాతో పాటు ఆటో ఎక్కించే వరకు ఉండి బాయ్ అని చెప్పి వెళ్ళింది. చాలా బాధగా అనిపించిందండి. అప్పుడే హాలిడేస్ అయిపోయినాయా, మళ్ళీ ఇంటికి వెళ్ళాలా అనేసి బాధగా అనిపించింది. కానీ అందరితో అది చాలా మంచి టైం అయితే స్పెండ్ చేసాము ఈ సమ్మర్ హాలిడేస్. అందరి రిలేటివ్స్తో, అమ్మతో, అక్కలతో, అందరితో కూడా అండి మంచిగా బ్యూటిఫుల్ టైం అయితే స్పెండ్ చేసాము. ఇదిగోండి మా ట్రైన్ అయితే వచ్చేసింది, స్పెషల్ ట్రైన్. మేము ట్రైన్లోకి ఎక్కేసరికి అప్పటికి ఫోరే కదా, అందరూ కూడా మంచి స్లీపింగ్ మూడ్లో ఉన్నారు. ఇక మేము తీసుకుంది ఏసీ బెర్త్లు. ఇక మేము కూడా అన్ని సెట్ చేసుకొని మేము కూడా కాసేపు పడుకుని పోయాము. ఫుల్ జర్నీస్తో అటు ఇటు రిలేటివ్స్ ఇంట్లోకి తిరగడం అంతా తిరుగుతూ ఉన్నామేమో, ఫుల్ అలసిపోయాము. చక్కగా ఏసీ ట్రైన్లో హ్యాపీగా పడుకుని పోయాము ఒక టూ త్రీ అవర్స్. పడుకుని లేచేసరికి చూడండి చక్కగా తెల్లవారుతూ గ్రీనరీగా భలే ఉంది కదా. ఇక విజయవాడ అయితే వచ్చేసాము. ఇదిగోండి మా విజయవాడ రైల్వే స్టేషన్. విజయవాడకి రాకముందే ట్రైన్లో నుంచి ఇక మాకు తెలిసిన ఆటో అతన్ని అయితే మేము మాట్లాడుకున్నాము, మేము ట్రైన్ దగ్గరికి వచ్చేటప్పటికి వచ్చేయమని చెప్పి. ఆటో వచ్చేసింది. ఇక ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. మళ్ళీ రొటీన్ వర్క్స్. ఇక టూ డేస్ తర్వాత అయితే మా విజయవాడ కనకదుర్గమ్మ దగ్గరికి వెళ్ళాలి కదా, అందుకే మా వారు నేను కలిపి విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకున్నాము.
మళ్ళీ పిల్లల స్కూల్స్ అవన్నీ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. స్టార్ట్ అయ్యేలోగే అమ్మవారి టెంపుల్కి వెళ్దామని అయితే వెళ్ళాము. అమ్మవారి దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. ఇక మా కౌశి స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక వాడైతే స్కూల్కి వెళ్ళిపోతూ ఉన్నాడు. మా రోహిత్కి అయితే జూలై ఎండింగ్ వరకు కూడా హాలిడేస్ ఉన్నాయి. వాడైతే ఇంట్లో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక ఇలాగా మా వైజాగ్ ట్రిప్ అయితే చాలా చాలా బాగా జరిగింది. అందరితో మంచిగా హ్యాపీ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ మంచి టైం అయితే వాళ్ళతో స్పెండ్ చేసాము. ఈ సమ్మర్ హాలిడేస్ అండి చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎప్పుడు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళినా ఎంజాయ్ చేస్తాము, కానీ ఈసారి అయితే మా రిలేటివ్స్ అందరినీ కూడా మీకు చూపించినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళతో గడిపిన బ్యూటిఫుల్ అండ్ హ్యాపీ మూమెంట్స్. నచ్చిందా వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.